అందరికీ నమస్కారం. రేపటి నుంచే, అవును, సెప్టెంబర్ 22, 2025 నుంచి భారతదేశపు పన్నుల వ్యవస్థలో ఒక పెద్ద చారిత్రాత్మక మార్పు రాబోతోంది. అదే GST సంస్కరణ. ఇది మనందరి జీవితాలని, ప్రతి ఇంటిని, ప్రతి వ్యాపారాన్ని ప్రభావితం చేయనుంది. ఇంతకీ మార్పుల వెనుకున్న అసలు కథ ఏంటో వివరంగా ఇప్పుడు చూద్దాం.
ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ ఈ సంస్కరణపై ఒక పెద్ద అనౌన్స్మెంట్ చేశారు. దీన్ని ఏమన్నారంటే GST బచత్ ఉత్సవ్ అని. అంటే పొదుపు పండుగ అనమాట. ఈ మార్పుల వల్ల ప్రతి కుటుంబానికి డబ్బు ఆదా అవుతుందని హామీ ఇచ్చారు. సహజంగానే ఈ ప్రకటన అందరి దృష్టిని ఆకర్షించింది.
సరే, ఈ బచత్ ఉత్సవ్ అంటున్నారు, ఈ చారిత్రాత్మక సంస్కరణ అంటున్నారు. ఇంతకీ అసలు ఏం మారుతుంది? చాలా కాంప్లెక్స్గా ఉన్న పన్నుల సిస్టమ్ని వీలైనంత సింపుల్గా మార్చడమే దీని మెయిన్ టార్గెట్.
అయితే చూడండి, ఈ మార్పులేమీ రాత్రికి రాత్రి వచ్చినవి కావు. 2017లో GST మొదలైనప్పటినుంచి జరిగిన ప్రయాణంలో ఇదే అతిపెద్ద మార్పు. రకరకాల పన్ను స్లాబులతో మొదలైన ఈ జర్నీ ఇప్పుడు ఒక నెక్స్ట్ జనరేషన్ సంస్కరణకు దారితీసింది. ఈ సంస్కరణల్లో అన్నింటికన్నా కీలకమైన మార్పు ఇదేనండి. ఇంతకుముందు మనకు 5, 12, 18, 28% అని 4 స్లాబులుండేవి కదా. ఇప్పుడు వాటన్నిటినీ తీసేసి కేవలం రెండే రెండు మెయిన్ స్లాబ్లు తీసుకొచ్చారు. ఒకటి 5%, ఇంకొకటి 18%. వీటికి తోడు లగ్జరీ వస్తువుల కోసం ప్రత్యేకంగా 40% అనే కొత్త స్లాబ్ని కూడా పెట్టారు.
అయితే ఈ మార్పుల వెనుక ప్రభుత్వ ఆలోచన ఏంటి? వాళ్ళేం చెప్తున్నారంటే, ఒకే దేశం ఒకే పన్ను అనే కాన్సెప్ట్ని ఇంకా బలంగా, నిజమైన రూపంలోకి తీసుకురావడమే అంటున్నారు. దేశవ్యాప్తంగా పన్నుల విధానంలో ఒకే రకమైన పద్ధతినే తీసుకురావడమే అన్నమాట.
సరే, ఇదంతా బాగుంది. మరి ఈ మార్పుల వల్ల మన జేబు మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? ఏవి చౌకగా మారబోతున్నాయో ముందు ఆ మంచి విషయం చూద్దాం.
చూడండి, మనకు రోజూ కావాల్సిన నిత్యావసరాలు, పాలు, పెరుగు లాంటివి, మనం వాడే సబ్బులు, షాంపూలు, ఇంకా మందులు, హెల్త్ ఇన్సూరెన్స్, ఇలా చాలా విషయాల్లో మనకు రిలీఫ్ దొరికే అవకాశం కనిపిస్తోంది.
ఈ మార్పుల్లో ఒక పెద్ద హైలైట్ ఏంటో తెలుసా? ఈ ఒక్క నెంబర్ చాలు, 10%. ఏసీలు, పెద్ద టీవీల మీద పన్ను ఏకంగా 28% నుంచి 18%కి పడిపోతుంది. అంటే స్ట్రేట్గా 10% ఆదా అన్నమాట. ఇది చాలా కుటుంబాలకి పెద్ద రిలీఫ్ కదా. ఇక ఇది చాలా మందికి చాలా పెద్ద శుభవార్త. మన ఆరోగ్యానికి, మన భవిష్యత్తుకి ఎంతో ముఖ్యమైన హెల్త్, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల మీద ఇకపై పన్ను సున్నా, పూర్తిగా తీసేశారు. ఇది నిజంగా పెద్ద ఊరట. సరే, ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఉన్నట్లే కదా. కొన్ని చౌక అవుతుంటే మరికొన్ని ప్రియం కాబోతున్నాయి. అదెలాగో చూద్దాం. దీనికి కారణం ఆ కొత్తగా వచ్చిన 40% స్లాబ్.
పాన్ మసాలా, కూల్ డ్రింక్స్, చాలా ఖరీదైన కార్లు, పడవలు, లగ్జరీ వాచీలు ఇలాంటివన్నీ ఇప్పుడు 40% స్లాబ్లోకి వెళ్తాయి. ప్రభుత్వం వీటిని సిన్ గుడ్స్ లేదా లగ్జరీ వస్తువులుగా పరిగణిస్తోందన్నమాట.
అయితే పొగాకు ఉత్పత్తుల విషయంలో మాత్రం ఒక చిన్న ట్విస్టుంది. సిగరెట్లు, గుట్కాల ధరలు ఇప్పుడే పెరగవు. రాష్ట్రాలకు ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ బకాయిలు తీరిపోయాకే వాటిని 40% స్లాబ్లోకి తెస్తారట. అప్పటిదాకా పాత రేట్లే కొనసాగుతాయి.
సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న మార్పులన్నింటినీ ఒక్కసారి ఈ టేబుల్లో సింపుల్గా చూద్దాం. చూశారుగా, నిత్యావసరాలు, ఇన్సూరెన్స్, ఏసీల లాంటివి చౌకగా మారుతున్నాయి. మరోవైపు పాన్ మసాలా, కూల్ డ్రింక్స్ ఖరీదవుతాయి. ఇక పొగాకు విషయానికొస్తే ప్రస్తుతానికి దాని రేటులో మార్పులేదు.
సరే, ఈ సంస్కరణ గురించి ఇంతలా చెప్పుకుంటున్నాం కదా, దీనికి ఒకవైపు ప్రశంసలు వస్తుంటే మరోవైపు గట్టి విమర్శలు వస్తున్నాయి. అసలు ఈ చర్చేంటి, రెండు వైపులా వాదనలు ఎలా ఉన్నాయో ఇప్పుడు నిష్పక్షపాతంగా చూద్దాం.
ఇక్కడ చూడండి, విమర్శకులు ఏమంటున్నారంటే ఇది దేశవృద్ధిని దెబ్బతీస్తోంది, చిన్న వ్యాపారాలకు భారం అంటున్నారు. దానికి ప్రభుత్వం ఏమని సమాధానమిస్తోందంటే, లేదు, ఇది వినియోగాన్ని పెంచి వ్యాపారాన్ని సులభతరం చేస్తుందని చెప్తోంది. అలాగే రాష్ట్రాల ఆర్థిక శక్తి తగ్గుతుందని కొందరంటుంటే అందరినీ సంప్రదించే ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది.
మరింత లోతుగా వెళ్తే ఆర్థికవేత్తలు, ప్రతిపక్షాలు ప్రధానంగా మూడు విషయాల గురించి ఆందోళన పడుతున్నారు. ఒకటి, కొన్ని వస్తువులపై పన్ను పెరగడం వల్ల తక్కువ ఆదాయ వర్గాలపై భారం పడచ్చు. రెండు, రాష్ట్రాలు ఆర్థికంగా ఇబ్బంది పడచ్చు. మూడు, చిన్న వ్యాపారాలు ఇప్పటికీ పన్నులు కట్టడంలో ఇబ్బందులు పడుతూనే ఉన్నాయనేది వాళ్ల వాదన.
సరే, ఇన్ని విషయాలు చర్చించుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణలో మనకు అర్థమైన కీలకమైన అంశాలేంటి, ముందు ముందు ఏం జరగబోతోంది అనే విషయాలను ఒకసారి చూద్దాం.
ఈ మొత్తం సంస్కరణ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సినవి నాలుగు సింపుల్ పాయింట్స్. ఒకటి, పన్నుల వ్యవస్థ ఇప్పుడు చాలా సింపుల్ అవుతోంది. రెండు, మనం రోజు వాడే వస్తువులు చౌకగా మారబోతున్నాయి. మూడు, లగ్జరీ వస్తువులు, పాన్ మసాలాల లాంటివి మాత్రం ఖరీదెక్కుతాయి. ఇక నాలుగోది, దీని ప్రభావం ఎలా ఉంటుందనే చర్చ మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది.
సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఒక్కటే. ప్రభుత్వం చెబుతున్నట్లు ఈ మార్పు నిజంగానే ఒక జీఎస్టీ బచత్ ఉత్సవ్ అవుతుందా? మన దేశ ఆర్థిక వృద్ధిని పరుగులు పెట్టిస్తుందా? లేక అమల్లో వచ్చే సవాళ్లు, రాష్ట్రాల ఆందోళనలే దీని భవిష్యత్తును నిర్ణయిస్తాయా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి. ఆలోచిస్తూ ఉండండి.